నిన్న అమరావతిలో మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని పిలిచి ఆయన చేతిలో ఒక చాక్లెట్ పెట్టాడు. ఆ వీడియోలన్నీ కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొంతమంది పాజిటివ్గా కామెంట్ పెడుతున్నారు, కొంతమంది నెగిటివ్గా కూడా కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే ఇదే పవన్ కళ్యాణ్ గతంలో ఏమన్నాడు, అమరావతికి మోదీ గారు పాచిపోయిన లడ్డులు తీసుకువచ్చి పెట్టాడు, ఇచ్చాడు అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు అదే మోదీ గారు పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్ ఇస్తే మాత్రం దాన్ని అద్భుతంగా భావిస్తున్నారు. అప్పుడేమో పాచిపోయిన లడ్లు, ఇప్పుడు ఈ చాక్లెట్ గురించి ఇంకా ఒక్కోరు ఒకలా మాట్లాడుతున్నారు. ఇంకా వైసీపీ వాళ్ళు అయితే గట్టిగానే కామెంట్లు అయితే చేస్తున్నారు. తర్వాత కొంతమంది జన సైనికులు కొంచెం పాజిటివ్గా, ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ గారు పవన్ కళ్యాణ్ని పిలిచి చాక్లెట్ ఇవ్వడం అంటే కొంచెం కొంచెం హైప్లోనే ఉంటుంది వ్యవహారం. మన అంబటి రాంబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ చిన్నపిల్లడు కాబట్టి మోదీ గారు పిలిచి చాక్లెట్ ఇచ్చాడు అని చెప్పేసి తన వేలో ఆయన సెటైరికల్గా కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అయితే కొంచెం చాలా లోపల నుంచి ఫీల్ అవుతున్నారు, అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మోదీ గారు పవన్ కళ్యాణ్కి ఇస్తున్నటువంటి గౌరవం అని చెప్పేసి వాళ్ళ వేలో వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు వాళ్ళ మీడియాలో చాలా గొప్పగా కూడా మాట్లాడుకుంటున్నారు. చాలా మంచిదే. ఎవరో జనసేన పార్టీ నాయకుడు ఒకడు, ఒక అతను శ్రీనివాస్ కూసంపూడి అంట, ఆయన కూడా తన వేలో ఆ చాక్లెట్ గురించి ఒక మాట అన్నాడు. అతనేమన్నాడంటే, రాష్ట్రం గురించే తప్ప వ్యక్తిగతంగా ఏదీ ఆశించని, ఏదీ తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు నిన్న ఇచ్చినటువంటి కాప్లెట్ కాస్ట్ ఎంతో తెలుసా? కాప్లెట్ ఇచ్చారంట. కాప్లెట్ కాస్ట్ ఎంతో తెలుసా? దాదాపు 60,000 కోట్లు అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. రాష్ట్రం గురించే కాదు, రాష్ట్రం గురించే తప్ప వ్యక్తిగతంగా ఏది ఆశించని, ఏది తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు నిన్న ఇచ్చినటువంటి కాప్లెట్ కాస్ట్ ఎంతో తెలుసా? దాదాపు 60,000 కోట్లు. కాప్లెట్ అంటే అదే మన భాషలో చెప్పాలంటే చాక్లెట్. 60,000 కోట్లు అంట. 60,000 కోట్లు. ఏమ్మా స్వామి, 60,000 కోట్ల. పవన్ కళ్యాణ్ గారి మొహం చూసే మోదీ గారు 60,000 కోట్ల రూపాయల విలువైన పనులు రాష్ట్రానికి ఇచ్చాడా, లేకపోతే డబ్బాలు కొట్టుకోవడంలో తెలుగుదేశం పార్టీని మించిపోయారా అంటే ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది. ఒక చాక్లెట్ కాస్ట్ ఏమో 60,000 కోట్లు. విశాఖపట్నంలో ఒక ఎకరం భూమి 50 పైసలు, 99 పైసలు. విశాఖపట్నం లాంటి ప్రదేశంలో ఒక ఎకరం భూమి 99 పైసలు. పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి ఒక చాక్లెట్ మాత్రం 60,000 కోట్లు అంట. జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క భావన చూస్తే చాలా కామెడీగా అనిపిస్తుంది. ఏంది చెప్పండి, ఈయన చాక్లెట్ ఏమో 60,000 కోట్లు అంట, విశాఖపట్నం లాంటి ప్లేస్లో ఎకరం భూమి 99 పైసలు.